చక్కగా టేపేసున్న కవర్ కొరియర్లో వస్తే వెనక్కి తిప్పి చూశాను. పంపినూరు అందరికీ తెలిసిన మదనపల్లి అయినా పంపిన ఆయన పేరు నాకు తెలియని ఆనందరావు. ఆ ఊళ్ళో మనకెవరూ పరిచయం లేరే అనుకుని వచ్చిన అడ్రస్ చూస్తే నా పేరు మీద కరెక్ట్గానే ఉంది. ఎవరబ్బా అనుకుంటూ జాగ్రత్తగా టేపులన్నీ దాటి కవర్ మెల్లగా తెరిస్తే లోపల ఫోటోలో పాటు ఏదో లెటర్ ఉంది. ఫోటోలో ఓ అమ్మాయి, మస్తిష్కంలో ఏవో ఆలోచనలు. అలా చూస్తూ ఉండాలనిపించే అందం నన్ను తెలియని ఏకాంతానికి తీసుకెళ్ళింది. ఇంతలో పక్కనే ఉన్న రెడ్డినాయుడు ఏందియో కథ అంటూ వాడి చిత్తూరు మాండలికం మొదలుపెట్టి నేను చెప్పే లోపల ముందు ఉత్తరం చదువన్నా అంటూ నన్ను వదలలేదు. లెటరు మంచి ఫస్ట్ క్లాస్ ఇంగ్లీష్లో రాసింది. ప్రస్తావన వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపులు. రెండు కుటుంబాలకు తెలిసిన వ్యక్తి. పేరు చెప్తూ అమ్మాయి ఫోటోతో పాటు జాతకం పంపారు. అందులోని గళ్ళు నాకేం అర్థం కాలేదు. వెంటనే అమ్మకో ఫోన్ కొట్టి విషయం చెప్తే అప్పుడే పంపించేశారా అంటూ చిన్ని నవ్వుతో నువ్వెప్పుడు ఖాళీ అంటూ అడిగింది. దేనికి అన్న చేతిలో ఫోటో తదేకంగా చూస్తూ. అదేంటి మరి మదనపల్లి వెళ్ళాలి కదా అంది. సరే సరే నేను రేపు చెప్తా అంటూ ఫోన్ పెట్టేసి మళ్ళీ ఆ ఫోటో లోకంలో మునిగిపోయా. ఆ అమ్మాయి పేరు మధుర ప్రణవి. ఓ ప్రణవనాథంలా పేరులో ఏదో తెలియని కొత్తదనం. పుట్టిన తేదీ చూస్తే మూడు సంవత్సరాలు నాకంటే చిన్న. వెంటనే నా ఆలోచన జ్యోతిష్కురాలు Linda Goodman sun science book మీద పడింది. అది మన పుట్టినరోజు ప్రకారం వచ్చే ఇంగ్లీష్ రాశుల గురించి ఆమె రాసిన ప్రఖ్యాత గ్రంథం. ఫోన్లో ఆ బుక్ ఓపెన్ చేసి మా ఇద్దరు ఇంగ్లీష్ పుట్టినరోజుల ప్రకారం కుదిరే గుణాల గురించి చదివేయడం, బుక్లో చెప్పిన పాజిటివిటీ ఏమో మెల్లగా ఆమె మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడడం మొదలైంది. అమ్మాయి అందంగా ఉంది. ఫోటోలో ఇలా ఉందంటే ఎదురుగా చూడాలనిపించే ఓ తెలియని ఆతృత, ఉత్సాహం, నవ్వు నా గురించి నాకు తెలిసిన నా మొహం మీద తెలుస్తుంది. అన్నో ఏంది తెగ నవ్వుతాన్నావు, అక్కడ ప్రొడక్షన్లో శాండ్లాయిల్ అయిపోతుంది, హెడ్ ఆఫీస్కి ఫోన్ కొట్టని మా చిత్తూరు నాయుడు అంటుంటే వాడి జిల్లాకే అల్లుడైనంత ఆవేశం నాకు ఆ రాత్రి నిద్ర లేకుండా చేసింది. ఫోన్ మోగుతున్న శబ్దం ఆ తెల్లవారి నా నిద్ర డిస్టర్బ్ చేస్తూ నన్ను లేపింది. చూస్తే అమ్మ ఫోన్ ఎత్తడంతోనే ఏంట్రా రాత్రి సరిగా నిద్రపోలేదా అంటూ అదే చిన్న నవ్వు. అసలు వీళ్ళకి ఇవన్నీ ఎలా తెలుస్తాయో ఏందో. సరేలే ఫ్రెష్ అయ్యాక ఫోన్ చేయంటూ నాకు బ్రేక్ ఇచ్చింది. నేను రెడ్డినాయుడు ఆఫీస్లోనే కాదు ఇంట్లో కూడా కొలీగ్స్ అనమాట. అసలు మీకు మా గురించే చెప్పలేదు కదా, మీకు మైసూర్ శాండల్ సోపులు తెలుసు కదా. బెంగళూరులోని ఆ ఫ్యాక్టరీలో నేను అసిస్టెంట్ మేనేజర్గా, నాయుడు నా కింద సీనియర్ ప్రొడక్ట్ ఇంజనీర్గా పనిచేస్తూ కలిసే ఉంటాం. అమ్మ మైసూర్లో ఉంటుంది, నాన్నే లేరు. మేము తెలుగు వాళ్లే అయినా తాతల కాలం నుండి వడయార్ మహారాజా వారి సంస్థానంలో సేదతీరాం. మీ అందరికీ తెలుసు కదా దసరా ఉత్సవాలకు మైసూర్ ప్యాలెస్ ఎలా ఉంటుందో. క్లుప్తంగా చెప్పాలంటే మా దేవత చాముండి, మా తీయదనం మైసూర్ పాక్, మా దోశ మైసూర్ మైలారి, మా నీరు కావేరి, మా శుభ్రత మైసూర్.
అప్పటికే నాయుడు లేచిపోయి వంటింట్లో ఏవో శబ్దాలు చేస్తున్నాడు. ఏంటది అని అడిగేలోపు చేతిలో కాఫీతో గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ విష్ చేశాడు. నాయుడు ఏ విషయమైనా నవ్వుతూనే మాట్లాడతాడు. అదొక అదృష్టం. ఇద్దరం వంటలు కలిసే చేస్తాం కానీ ఆ వంటల్లో మా మధ్య కత్తులు నూరుకునేంత వివాదం ఒకటి ఉంది. అదే ఉబాసం, ఉప్మా బాధితుల సంఘం, ఉప్రేసం, ఉప్మా ప్రేమికుల సంఘం. నేను మొదటిదాని ప్రెసిడెంట్ అయితే వాడు రెండో సంఘానికి. ఇది తెగని గొడవ. నా కర్మకి ఈరోజు టిఫిన్ ఉప్మానే. నాయుడు ఆ కాంక్రీటు చాలా ప్రేమతో చేసి నన్ను చూస్తూ కన్నుకొట్టాడు. నాకు అది చూస్తే పరమ చిరాకు. ఏవో నాలుగు స్పూన్లు లోపలికి దోసి అమ్మకు ఫోన్ చేశా. ఉభయకుశలోపరి అయ్యాక అమ్మ అసలు విషయం చెప్పింది. ఫలానా వారి బంధువులట, నేను ఫోటో చూశా, నీకు నచ్చితే వెళ్ళి అమ్మాయిని చూసి రావచ్చు అంది. ఎప్పుడు వెళ్ళాలి అన్నా. శుక్రవారం రోజు బాగుందిరా, నీకు వీలవుతుందా? లీవ్ పెట్టాలేమో కదా, లేకపోతే ఇంకో రోజు మారుద్దామా, వాళ్ళకి చెప్పాలి కదా అంది. ఏదో ఆలోచిస్తుంటే నాకైతే శుక్రవారమే బాగుంది, ఇక నీ ఇష్టం, సాయంత్రం లోపల ఫోన్ చేయి, నాయుడిని అడిగానని చెప్పి ఉంటా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. పక్కనే ఉన్న నాయుడికి విషయం చెప్తే, ఓ సింతే కదా, రత్నం సార్ని అడగనా అన్నాడు. రత్నం సార్ నాకు బాస్ కానీ అలా ఎప్పుడూ ఉండడు. ఫ్యాక్టరీకి ఆయనే నిండుగుండే. మేమిద్దరం వాళ్ళ ఇంట్లో చాలాసార్లు మొహమాటం లేకుండా భోజనాలు కూడా చేసేవాళ్ళం. ఇల్లు దగ్గరే కదా అని నడిచెళ్ళా. అక్కడ ఇంకో రౌండ్ కాఫీ అయ్యాక విషయం చెప్తే లీవ్తో పాటు కారు కూడా ఇచ్చాడు మదనపల్లి వెళ్ళడానికి. అమ్మకు ఫోన్ చేసి చెప్పడంతో సంతోషించింది. ఇక మదనపల్లి వెళ్ళడమే తరువాయి. ఆ నాలుగు రోజులు ఎలా గడిచాయో అసలు తెలిసి రాలేదు. ఏదో తెలియని ఒక కొత్త అసహనం, మధ్యలో నాయుడు నవ్వులు. మొదటిసారి పెళ్లి చూపుల ప్రభావం అని క్లియర్గా తెలుస్తుంది. అమ్మ గురువారం తెల్లారే బయలుదేరి మా ఊళ్ళోనే ఉండే మామయ్య ఇల్లు చేరింది. అమ్మ ఇద్దరు తమ్ముళ్ళు ఇక్కడే ఉన్నా నాకు స్వతంత్రంగా ఉండడమే ఇష్టం. సాయంత్రం రత్నం గారి కారు తెచ్చేసి అమ్మకు ఫోన్ చేశాను. మనతో పాటు మామయ్యలు, పెద్దోడి పిల్లలు కూడా వస్తారట అంది. మదనపల్లికి ఆరుగురా, చిరాగ్గా ఇంతమంది ఎందుకు అని అంటే అమ్మ సైలెంట్ అయింది. నాకు తమ్ముళ్లే పెద్ద దిక్కు అన్నట్టుంది ఆ నిశ్శబ్దత. నేనే కలగజేసుకొని సరే పొద్దున్నే ఆరుకే వస్తాను, మూడు గంటల ప్రయాణం, పెదమామయ్యని మధ్యలో పికప్ చేద్దామన్నా. నేను ఫోన్ చేసి చెప్తాను అమ్మనడంతో ఆ రోజు అలా ముగిసింది. కారులో స్పీడ్ ముళ్ళు వంద టచ్ చేస్తూ మదనపల్లి వైపు ఉరకలేస్తుంది. ఆరుగురితో అప్పటికే సిటీ దాటి ఓ ఇరవై కిలోమీటర్లు వచ్చాం. తెల్లవారే సూర్యుడి వెలుగును చూస్తూ అందరూ మైమర్చిపోయారు. మధ్యలో వచ్చే కోలారూరు ఏడున్నరకు చేరి మెడికల్ కాలేజ్ పక్కనున్న ఉడీస్ రెస్టారెంట్లో ఆపి బ్రేక్ఫాస్ట్కి ఇరవై నిమిషాలు స్టాప్ అంటూ ట్రావెల్స్ బస్సు గాడిలాగా అనేసి లోపల తినేసి తిరిగి ప్రయాణం సాగించాం. అక్కడ తింటున్నప్పుడు వాళ్ళని చాదస్తం మాటలతో విసిగించొద్దు అని నేను చెప్పింది కారులో అందరూ గుర్తు చేసుకుంటూ ఇక మదనపల్లి దాకా నన్ను మంచిగా మొదలుపెట్టారు.
తొమ్మిదిన్నరకు ఆ ఊరు చేరి ఆనందరావు గారికి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి రూట్ తెలుసుకున్నా. హార్స్లీ హిల్స్ వైపు వెళ్లే దారిలో వాళ్ళ కాలనీ చెట్లతో చాలా అందంగా ఉంది. కరెక్ట్గా ఇంటి ముందు కారాపుతుంటే అయ్యో పూలు పళ్ళు మర్చిపోయాం వెళ్ళితేరా అని అమ్మండంతో వాళ్ళని దింపేసి అవన్నీ తెచ్చా. లోపలికి వస్తుంటే ఒక పెద్ద ఆయన నమస్కారం పెట్టి రండి అని తీసుకెళ్లారు. అప్పటికే మా వాళ్ళు ఏవో జోకులు కూడా వేసుకుంటున్నారు. నేను లోపలికి రావడంతో ఒక్కసారి సైలెన్స్. ఎవరెవరో ఉన్నారు. రావు గారు అందరినీ పరిచయం చేస్తున్నారు, ప్రతి నమస్కారం చేస్తున్నారు. ఏమీ అర్థం కాక అమ్మని చూసా. కాసేపు ఆగు అని కళ్ళతో చెప్పింది. చాలామంది నన్ను స్కాన్ చేస్తున్న ఫీలింగు. ఇంకొన్ని గుసగుసల మధ్య మధుర ప్రణవి కనిపించింది. చాలా అందంగా ఉంది. ఫోటో తీసిన వాడిని తిట్టుకున్నా. నేను అమ్మాయిని గమనిస్తున్న విషయం అందరికీ తెలిసిందేమో, నన్నే చూస్తున్నారు. మెల్లగా కాస్త రిలాక్స్ అయ్యి చుట్టుపక్కల వాతావరణం గమనించడంతో ఆనందరావు గారు వాళ్ళ ఇంటి గురించి చెప్తూ కట్టించినప్పటి నుంచి తన కష్టాలన్నీ చెప్పారు. కానీ నాకన్నీ సగం సగమే ఎక్కాయి. అమ్మ కూడా మా మధ్యతరగతి జీవితం గురించి ఏదో చెప్పింది. వచ్చింది చూడ్డానికే కదా అన్నట్టు కాసేపు అలా ప్రణవిని చూస్తుంటే ఇంకా చూడాలనిపించే అందం. ఇంతలో చటుక్కున తను నన్ను చూసింది. నేను తల తిప్పేశాను. తను ఇంకో పది నిమిషాల వరకు ఏదో పనున్నట్టు తల అటు ఇటు తిప్పుతూ మధ్యలో నన్ను చూడడం మానలేదు. నా కళ్ళు నన్ను పట్టించుకోక ఆమె వైపే అతుక్కుపోయాయి. ఆమె పలువరుస ఎంతో అందంగా తళుక్కుమంటుంది. మొదటిసారి నేను ఒక అమ్మాయిని ఇంతలా చూడడం నాకే ఆశ్చర్యం వేసింది. ప్రయాణ బడలిక ఎప్పుడు ఎగిరిపోయిందో నాకే తెలియలేదు. వాళ్ళంతా సబ్బుల నుండి రాష్ట్రాలు దాటి దేశాల మీద ఏవో చర్చలు మొదలుపెట్టారు. అవేవి నా కాన్సన్ట్రేషన్ దెబ్బతీయలేదు. కానీ ఇదిగో అంటూ అప్పుడు వచ్చింది నా ఉపహాసం. చిరాకు దాచేసి ఆ ఉప్మా మీద ఆలోచనలతో టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక అమ్మని చూశా. వాడు ఉప్మా తినడలేండి, కాఫీ తాగుతాడని రక్షించింది. ప్రణవి మాత్రం చాలా సున్నితంగా నవ్వుతూ అమ్మ ఏదో అడిగితే జవాబిస్తోంది. ఆమె భావాలు చూస్తే కాసేపు నాతో మాట్లాడాలని అనిపించిందేమో. ఈ ఉప్మా గోల అయ్యాక ఇచ్చిన కాఫీ తాగితే ఓ పెద్ద రిలీఫ్. అరచేతిలో ఇసుక లోకమంతా చూసినట్టు నాకు అమ్మాయిని చూసే ఫ్రీడమ్ ఇచ్చి కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వలేదుగా, అసలు ఇస్తారా లేదా అని నా ఆలోచన. మా ఇద్దరినీ వదిలేసి వాళ్ళంతా ఏవో ఫోటోలు అవి ఇవి అంటూ మాట్లాడడం కాస్త తినిపించినా మా కళ్ళు మాత్రం ఏవో కథలు చెప్పుకుంటున్న ఓ చిన్న సంతృప్తి. ఇంతలో అమ్మ నన్ను చూస్తూ, నువ్వు ఆ పూలు పళ్ళ కోసం వెళ్తే నీకన్నా ముందే మేమంతా లోపలికి రావడంతో వాళ్ళకి అబ్బాయి ఎవరో అర్థం కాలేదట, నీ ఫోటో చూడలేదుగా అంది. నా నోట మాట రాలేదు. తల గిర్రును తిరుగుతున్నట్టు అనిపించింది. అసలు నేను ఎలా ఉంటానో తెలియకుండా చూడకుండా ప్రణవి పెళ్లి చూపులకు ఒప్పుకుందా, ఒప్పించారా, ఏమీ అర్థం కావట్లేదు. అంతవరకు ఉన్న నా ఉత్సాహం ఎవరో పీల్చేస్తున్నట్టు ఇంకిపోతుంది. అమ్మాయి ఎలా ఉంటుందో తెలిసి ఏవేవో ఊహించుకున్న అబ్బాయికి అసలు అబ్బాయే ఎలా ఉంటాడో తెలియని అమ్మాయికి మధ్య ఉన్న స్పష్టమైన తేడా నన్నిక మాట్లాడనివ్వలేదు.
ఎవడో అనామకుడి ముందు కూర్చొని తమ ప్రైవసీ దింపుకొని గోప్యతంతా వదిలేసి మాట్లాడడం నాకే సిగ్గనిపించే విషయం. ఇదే ప్రణవి ఏదన్నా బస్ స్టాప్లో నాతో ఇలాగే ప్రవర్తించేదా అన్న ప్రశ్నకు నా దగ్గర జవాబు లేదు. ఎందుకు ఇలా జరుగుతోంది? స్త్రీ పురుష సమానత్వం ఒట్టి పేపర్కే పరిమితమా? మగవాడి ఆధిపత్యం ఇంకా సాగుతూనే ఉందా? మహిళా సాధికారత అంతా బూటకమా? ఇలాంటి ఆలోచనలు నన్ను బ్యాలెన్స్ చేయట్లేదు. ఏదో ఫోన్ మాట్లాడాలని బయటకు వచ్చా. చుట్టూతా ఉన్న చెట్లు నాతో ఏకీభవిస్తున్నట్టు తలూపుతున్నాయి. ఆ వాతావరణం నాలో అలజడి కాస్త తగ్గించింది. ఒక్కో విషయం మెల్లగా అర్థమవుతోంది. వాళ్ళు నన్ను స్కాన్ చేయలేదు, మొట్టమొదటిసారి చూస్తున్నారు. అమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. జాతకం ఫోటో అంత త్వరగా పంపారా? అమ్మ మాట్లాడిన వారు అసలు నా ఫోటో వీళ్ళకి పంపించారా అని. ఎందుకో ఆనందరావు గారిని వారి తాపత్రయాన్ని చూసి బాధేసింది. అమ్మాయిని కన్నా తల్లిదండ్రులకు ఎంత కష్టం. మా వైపే తప్పు జరిగిందని తెలుస్తుంది, కానీ అది ఎలా దిద్దుకోవాలో అర్థం కావట్లేదు. ఏదో తెలియని సానుభూతి నాలో రకరకాల ఆలోచనలతో ఇబ్బంది పెడుతుంటే అమ్మ పిలిచింది. ఇక బయలుదేరే సమయం రాగానే నాకు తెలియకుండానే అప్పటికప్పుడు నన్ను మారుస్తున్న ప్రణవిని చూసి మనసు నిండిపోయేలా నవ్వడంతో ఆమె కూడా హాయిగా ఒక మంచి నవ్వుతో నాకు బాయ్ చెప్పింది. బెంగళూరు చేరుకోగానే అమ్మతో ఒంటరిగా కూర్చుని నేను ఆలోచించిన విషయం అంతా చెబితే కళ్ళల్లో చిరుచెమ్మతో నా మైసూర్ రాజు ఇంతగా ఎదిగిపోయాడా అంటూ పొంగిపోయింది. ఇక నేను అంగీకారం చెప్పడం, ఆ విషయాన్ని వాళ్ళకి చేరవేయడంతో మైసూర్ ప్యాలెస్ ఈసారి నా పెళ్లి కోసం వేచి చూడడం మొదలుపెట్టింది.